అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ఆనంద సంద్రము పొంగెనాలో అమర కాంతిలో.
ఆ దేవుని జడ ఆశింప మనసు పయనమైతిమి.
అందాల తార
అరుదించెదాకై అంబర వీధిలో.
అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. విశ్వాసయాత్ర దూరమెంతైనా విందుగా దోసెను. వింతైన శాంతి వర్షించెనాలు విజయ పదమున.
విశ్వాల నేలడి దేవ కుమారుని వీక్షించు దీక్షలో. విరజిమ్మే బలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి నొసగుచున్.
అందాల తార
అరుదించెదాకై అంబర వీధిలో. అవతారమూర్తి యేసయ్య కీర్తి
అవని చాటుచున్.
నెల్లూరు ప్రాంత ప్రజలకు, సంతపేట ప్రాంత వాసులకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాము. ది లోన్ స్టార్ తెలుగు బాప్టిస్ట్ చర్చ్ సుబేదార్పేట third service పక్షంగా ఇక్కడ మేము సువార్త తీసుకొని వచ్చాము. మరి ఈ దినం మా సంతోషానికి గల కారణం ఏంటి అంటే, యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకంలో జన్మించాడు. ఈ వార్తను ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దేవుని వాక్యము సెలవిస్తున్నది, మానవులందరూ కూడా తప్పిపోయారు, పాపము చేశారు. सबने गुनाह किया और खुदा की जलाल से महरूम है. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవుని యొక్క ఆజ్ఞను మీరడమే, అతిక్రమించడమే పాపముగా, దోషముగా దేవుడు భావిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క నియమాల ప్రకారము, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం మానవుడు నడుచుకోలేకపోయాడు. తద్వారా మానవుడు ఆధ్యాత్మికంగా చనిపోయాడు. అప్పుడు మానవుడు మరలా దేవునితో ఎలా సహవాసం చేయగలడు?
పరిశుద్ధుడైన దేవుడు పాపితో నివాసం చేయగలడా? పరిశుద్ధుడైనటువంటి దేవుడు పాపాన్ని ద్వేషిస్తూ పాపిని ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఒక ప్రత్యేకమైనటువంటి పరిశుద్ధమైనటువంటి పుట్టుకతో ఈ లోకానికి వచ్చాడు. ఎందుకొరకయ్యా అంటే పాపంలో ఉన్న మానవులందరినీ కూడా మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనంలో రాయబడినది, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టుదురు. ఆయన ప్రత్యేకమైనటువంటి వాడు, ఆయన పవిత్రుడు, ఆయన నిర్దోషి, ఆయన నిష్కల్మషమైనటువంటి వాడు, ఆయన పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. ఒక పాపి మరి ఒక పాపిని రక్షించలేడు. ఎవరయ్యా పాపులు అంటే మానవులందరూ కూడా పాపులని వాక్యము తెలియజేస్తున్నది. ఈ సాయంకాలము మా ఈ సంతోషానికి గల కారణం పాటలు పాడుతూ ఏంటి అంటే, ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించిన వారికి పాపం నుండి విడుదల, శాపం నుండి విడుదల, చీకట్లో నుంచి వెలుగులోనికి, అసత్యంలో నుండి సత్యంలోనికి, మరణంలో నుండి జీవంలోనికి. యేసు ప్రభు వారు ఒకరే చెప్పారు, నేను ఈ లోకానికి వెలుగునై ఉన్నాను, నా యందు విశ్వాసముంచువాడు చీకట్లో నిలిచి ఉండకున్నట్లు ఈ లోకానికి నేను వెలుగుగా వచ్చి ఉన్నాను. ఆయన ఈ లోకానికి ఒక వెలుగుగా వచ్చాడు. ఎందుకు అనంటే దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు. खुदा ने नूर है, उसमें कोई भी अंधेरा नहीं है. సో ఈ సాయంకాలము ఆ వెలుగైనటువంటి క్రీస్తు ఈ లోకానికి మానవునిగా శిశువుగా జన్మించాడు. The Word became flesh. దేవుడు మానవునిగా అవతరించాడు. వాక్యము శరీరధారి అయి మానవుల మధ్యలో కృపాసత్య సంపూర్ణుడుగా జీవించాడు. మానవుల కష్ట, నష్ట, దుఃఖ, వ్యాధి, బాధ, ఇరుకు, ఇబ్బంది, మరణం నుంచి తప్పించడానికి వచ్చాడు. మానవుల పాపాలన్నీ ఆయన పైన మోపబడ్డవి. ఆయన మనందరి కొరకు కల్వరి శిలువనెక్కాడు, మానవునిగా జన్మించాడు. ఈ సాయంకాలము ఈ వాక్యం వింటున్నటువంటి వారులారా, మరి ఈ సంతోషానికి గల కారణం ఏంటంటే ఆయన యందు విశ్వసించువానికి ఎలాంటి శిక్ష లేదని రోమాపత్రిక 8:1లో రాయబడ్డది. ఆయన యందు విశ్వాసం ఉంచువాడు దేవునితో సమాధానపరచబడుచున్నాడు. ఈ సాయంకాలము ఆయన యందు విశ్వాసం ఉంచడం వలన పరలోక భాగ్యము. యేసుప్రభు వారు అన్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఈ వాక్యము ద్వారా మీ అందరూ కూడా సత్యము తెలుసుకోవాలని, సత్యము తెలుసుకుంటే ఆ సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుందని వాక్యం ద్వారా మీ అందరినీ దేవుడు దీవించును గాక. ఆమేన్. The Lone Star Telugu Baptist Church Third Service, Subedarpeta wishes you a Merry Christmas and Happy New Year. A Merry Christmas and Happy New Year. बोलो यीशु महाराज की, आने वाला यीशु मसीह की, खुदावंद यीशु मसीह की।